సుమారు 500 సంవత్సరాల నిరంతర పోరాటం, అనేక మంది ప్రాణత్యాగం ఫలితంగా చివరగా గౌరవ సుప్రీంకోర్టు వారి అంతిమ తీర్పుతో అయోధ్యలో ఎక్కడైతే శ్రీరామచంద్రుడు జన్మించాడని కోట్లాది హిందువుల యొక్క విశ్వాసం, నమ్మకముందో దాన్ని అక్షరాలా నిజం చేయడానికి ఈరోజు రామాలయం యొక్క నిర్మాణం పూర్తయింది. ఈ నెల 22వ తేదీన ఆ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది. కోట్లాది మంది భారతీయులు స్వయంగా దర్శించుకోవడానికి అయోధ్యకు వెళ్తున్నారు. దాంతోపాటు భక్తులందరూ కూడా ఒకేసారి వెళ్ళలేరు కాబట్టి 22వ తేదీ కంటే ముందు ఈ నెల 14వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో స్వచ్ఛ దేవాలయ అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అన్ని దేవాలయాల్లో కూడా శుభ్రతగా ఉండేటట్టు, పరిశుభ్రంగా ఉండేటట్టు, పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు ఏర్పాట్లు చేస్తున్నారు. దాంతోపాటు ఈ నెల 22వ తేదీన ఆ బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా వీక్షించాలని, దాంతోపాటు అయోధ్యకు వెళ్ళలేనటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి దేవాలయాల్లో ఆ రోజు అదే సమయంలో భజన కార్యక్రమం, పూజా కార్యక్రమాలతో పాటు ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ స్వచ్ఛ దేవాలయ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పానగల్లులో వేంచేసినటువంటి శ్రీ అలవేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వచ్ఛ దేవాలయ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ భక్తులు, పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 22వ తేదీన అందరూ కూడా తమ తమ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని, అదేవిధంగా బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అందరూ కూడా టీవీలలో వీక్షించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.